ఎవరి భయము లేకుండా విశ్రాంతి గలవారై అన్నపానములు పుచ్చుకొందురు. జెఫన్యా మూడవ అధ్యాయము పదమూడవ వచనము. ప్రతి మనుషుడికి చాలా భయాలుంటాయి. తల్లిదండ్రులకు, అన్నదమ్ములకు, బంధువులకు, భార్య భర్తకు, భర్త భార్యకు, పిల్లలకు, ఉపాధ్యాయులకు, అధికారులకు, స్నేహితులకు, పెద్దలకు, బలాఢ్యులకు, శత్రువులకు, చివరికి చెట్టుకు, పుట్టకు, గుట్టకు, గాలికి, నీరుకు, భూమికి, సూర్యుడికి, సర్వ సృష్టికి మానవుడు భయపడుతూ ఉంటాడు. పిరికివారు దేవుని రాజ్యములో చేరరు. పిరికివారు ప్రతిరోజు భయముతో మరణిస్తూ ఉంటారు. చీకటి సంబంధులు వెలుగును చూసి భయపడుతూ ఉంటారు. మరికొందరు చీకటిని చూసి భయపడుతూ ఉంటారు. మూడు వందల అరవై ఐదు సార్లు భయపడకుడి అని వేదవాక్కులో కలదు. మిత్రమా, నీవు దేనికి భయపడకూడదు. నీ సృష్టికర్త అయిన దేవుడు భయంకరుడు. ఆయనకే భయపడాలి. నీ భీతిని తొలగించును, నిన్ను తన రెక్కలతో కప్పును. దేవుని స్తుతించు, దేవుని ప్రార్థించు. శక్తిమంతుడగు పరిశుద్ధ దేవుడు నీకు ధైర్యము గల ఆత్మను దయచేయునుగాక. ఆమేన్.